శరణ్య శోభనం గదిలో నుంచి బయటికి వస్తుంది. తనలా బయటికి వచ్చేటప్పుడే అనన్య చూస్తూ ఉంటుంది. శరణ్య అలా జుట్టంతా చెరిపేసుకొని, బొట్టు చెరిపేసుకొని, చీర చిందరవందరగా ఇలా చేసేసుకొని బయటికి వస్తూ ఉంటుంది స్టెప్స్ దిగుతూ. అది చూసి అనన్య దగ్గరికి వచ్చి శరణ్య అని అంటూ పిలుస్తుంది. అప్పుడే ఆనంద అటుగా వెళ్తూ వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తూ ఏం మాట్లాడుకుంటారని వినటానికి నిలబడుతుంది. అప్పుడే శరణ్య ఇలా చూస్తూ ఏంటక్క అంటే, ఏంటి మీరిద్దరూ బాగానే ఉన్నారా, రాత్రి బాగున్నారు కదా అని అంటూ అనన్య అడుగుతుంది. మేము బాగానే ఉన్నామక్క అని అంటూ అనేసరికి ఏంటో నాకు నువ్వు అబద్ధం చెప్తున్నావని అనిపిస్తుంది అని అనన్య అనగానే శరణ్య అంటుంది, లేదక్క నేను బాగానే ఉన్నాను కదా అని అంటుంది. అప్పుడు అనన్య అంటుంది, ఎలా ఉన్నావు అని అంటే, చూడు ఇగో జుట్టు చెదిరిపోయింది, బొట్టు కూడా ఇలా అయిపోయింది, మొత్తం అంతా నలిగిపోయింది కదా అని అంటూ శరణ్య అంటుంది. ఏంటి జుట్టు నువ్వే చెరిచేసుకొని, బొట్టు నువ్వే తుడిచేసుకొని, ఇవన్నీ నువ్వే కావాలని చేసుకున్నట్టుగా అనిపిస్తుంది, కానీ కావాలని తను చేసినట్టుగా అనిపించట్లేదు అని అంటూ అనన్య అంటుంది. ఆనంద సీరియస్గా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఏం లేదక్కా, అలా ఏమీ లేదు, చూడు అంతా బాగానే ఉంది కదా అని శరణ్య అంటుంది. అవునవును, నాకెందుకో మీరిద్దరూ ఒకటవ్వలేదు, బాగున్నట్టుగా అనిపించట్లేదు, మీరిద్దరూ ఇంకా దూరంగా ఉన్నట్టుగా, కోపంగా, బాధగా గొడవలు పడుతూ ఉన్నట్టుగానే అనిపిస్తుంది నాకు అని అంటూ అనన్య అంటుంది. అలా ఏం లేదక్కా, అంతా బాగానే ఉంది అని శరణ్య చెప్పగానే, సరేలే మీ విషయాలు నాకెందుకు, మీరు సంతోషంగా ఉన్నారు అంతే చాలే నాకు అని అంటూ అనన్య చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళా శరణ్య పరిగెత్తుకొని అక్క అక్క అని అంటూ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఆనంద వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటుంది. మరి శరణ్య అనన్యతో ఏమీ జరగలేదక్క అని దూరంగానే ఉంటున్నాడని చెప్తుందా? ఒకవేళ చెప్తే ఆనంద ఆ మాటలు వింటుందా? వింటే ఎలా రియాక్ట్ అవుతుంది దర్శన్ మీద అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.